Hello hi, welcome to our ARV channel. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడానికి బెల్ బటన్ మోగించండి. ఇవాళ మనం అయితే వంకాయ దమ్ బిర్యానీలోకి వెళ్ళిపోదామండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక 2 గ్లాసులు బియ్యం బాగా శుభ్రం చేసి నానబెట్టి పెట్టుకున్నానండి. తర్వాత ఒక హాఫ్ కిలో బ్లూ వంకాయలండి. ఇవైతే టేస్ట్ చాలా బాగా ఉంటాయి. దమ్ బిర్యానీకి తొందరగా కూడా ఉడుకుతాయి అనేసి నేను ఈ వంకాయల్ని సెలెక్ట్ చేసుకున్నానండి. ఫస్ట్ వీటిని బాగా శుభ్రం చేసేసుకొని ఉప్పు నీళ్ళలో ఉంచేసుకొని తర్వాత లోపల కొద్దిగా సాల్ట్ రాసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం బిర్యానీలో తినేటప్పటికి టేస్ట్ చాలా బాగా ఉంటాయి. ఈ వంకాయల మ్యాగ్నేషన్ ప్రాసెస్కి అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ఒక స్పూన్ అండి, ధనియాల పొడి ఒక 2 స్పూన్లు, కారపొడి ఒక 2 స్పూన్లు, పెరుగు ఒక 100 ml అండి, ఒక 100 ml పెరుగు, కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి మొత్తం బాగా ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. ఇలా బాగా మసాలా అంతా ఈ వంకాయలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా వేళ్ళతో మాత్రమే కలపాలి, లేదంటే మనం చీలికగా కోసాం కదండి, వంకాయలు విరిగిపోతాయి, చూడ్డానికి బాగోదండి. ఇలాగా మొత్తం కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేయాలండి. నాకు కొద్దిగా ఉప్పు తక్కువ అనిపించింది, మళ్ళీ ఒక స్పూన్ వేస్తున్నానండి ఇందులో. తర్వాత మసాలాకండి కొబ్బరి, పల్లీలు, కొద్దిగా నువ్వులండి, తెల్ల నువ్వులు తీసుకున్నాను నేను. మీరు ఇంకా కావాలనుకుంటే జీడిపప్పు కూడా తీసుకోవచ్చండి, టేస్ట్ చాలా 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 బాగా వస్తుంది. వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగా.
మనకి ఇవి బాగా మ్యాగ్నెట్ అయిపోయాయండి. తర్వాత స్టవ్ పైన పెట్టేసుకొని వేడి చేయాలండి. చూసారా, ఇలా కొద్దిగా ఆయిల్ వేయాలండి. నేనైతే ఆవాల నూనె వేసానండి, టేస్ట్ చాలా బాగా ఉంటుందనేసి. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. తర్వాత మసాలా ప్యాకెట్ అండి. చూసారు కదా, ఇలా ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే చాలండి, మనం ఏ బిర్యానీకైనా కూడా ఉపయోగించుకోవచ్చు. తర్వాత ఎసురు పెట్టేసుకునేసి ఆ ఎసురులో నేను తీసుకున్న ప్యాకెట్లో నుంచి ఒక హాఫ్ అండి ఇందులో వేసేస్తున్నాను. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, లవంగాలు, సాజీరా, జీలకర్ర, టేస్టీ సాల్ట్ అన్నీ ఉంటాయండి ఆ ప్యాకెట్లోనే. మిగతా సగం ఇలా ఉంచేసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి. తర్వాత కడాయి పెట్టేసి ఆ కడాయిలో మస్టర్డ్ ఆయిల్ అండి, ఆవ నూనె ఒక 3 చెంచాలు వేసేసి పచ్చిమిరపకాయలు, ఆ మిగిలిన బిర్యానీ ఆకు ఉంది కదండి, సుగంధ ద్రవ్యాలన్నీ వేసేసి తర్వాత బాగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసేసి వేయించుకోవాలండి. బాగా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. ఇక్కడైతే ఎసురైతే ఉడికిపోవచ్చింది. తర్వాత బాగా సన్నగా తరుక్కున్న టమాటా వేసేసి వేయిస్తున్నానండి. ఈ వంకాయ బిర్యానీ అయితే తినడానికి చాలా చాలా టేస్టీగా బాగా ఉంటుందండి. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని వాళ్ళకి అంతే టేస్ట్తో సేమ్ అదే ఫీలింగ్ అయితే కలుగుతుందండి ఈ వంకాయ దమ్ బిర్యానీ తినేటప్పుడు. అందువల్ల ఈ దమ్ బిర్యానీని మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీడియో తీసి చూపిస్తున్నానండి. వంకాయలు కూడా బాగా టేస్ట్ ఉండేటివి, చిన్న వంకాయలు కానివ్వండి, ఇలా బ్లూ వంకాయలు కానివ్వండి, సార వంకాయలు అయితే ఇంకా చాలా బాగా ఉంటాయండి. ఈ ఎసరులో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పండి. ఇంకా ఈ మసాలాలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఒక చెంచా పసుపు, కొద్దిగా గరం మసాలా పౌడరు వేసేసి లైట్గా బాగా వేయించుకోవాలండి.
మధ్య మధ్యలో అడుగు మాడకుండా కొద్దిగా ఎసురు ఉంది కదండి, అందులోని వాటర్ అయితే వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కూడా బాగా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి అండి. తర్వాత మనం వేసుకున్నటువంటి మిక్సీ పట్టుకున్న ఈ మసాలా అంతా కూడా వేసేస్తున్నాను. ఈ మసాలాకి మనం పల్లీలు, నువ్వులు వాడుతున్నాం కదండి, చాలా చాలా టేస్ట్ అయితే వస్తుంది. మా ఇంట్లో అప్పుడే ఆ స్మెల్ అయితే మొదలైపోయిందండి, గుమగుమలాడే స్మెల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎసురు అయితే ఉడికిపోయింది. ఇందులో నేను నానబెట్టుకున్న రైస్ అయితే వేసేస్తున్నానండి. ఈ రైస్ వచ్చి మనకు ఒక 70% అలా ఉడికితే చాలండి. తర్వాత మనం ఇంతకుముందు మ్యాగ్నేట్ చేసుకున్న వేయించుకున్నటువంటి ఆ వంకాయలోకి ఈ మసాలా తీసి వేసుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. బియ్యం అయితే నాకు ఒక 70% దాకా ఉడికిపోయాయండి. తర్వాత చూడండి, ఇలా నేను చూపిస్తున్న విధంగా ఈ బియ్యం ఆ ఎసరులో నుంచి తీసి ఇలా అడుగు భాగంలో వేసుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా లేయర్ లేయర్లుగా వేసుకోవాలండి. ఇలా బియ్యం మొత్తం వేసిన తర్వాత ఈ వంకాయలు మసాలా ఉంది కదండి, ఇలా వేసేసుకొని పైన కొత్తిమీర పుదీనా చల్లేసుకోవాలండి. నా దగ్గర అయితే పుదీనా లేదు. తర్వాత దానిపైన మళ్ళీ ఈ హాఫ్ ఉడికినటువంటి ఈ బియ్యాన్ని తీసి ఇలా లేయర్లు లేయర్లుగా వేసుకోవాలండి. కొద్దిగా ప్రాసెస్ లెంతీగా అనిపించినా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. తింటూ ఉంటే ఇంకా తినాలని అయితే అనిపిస్తుంది. ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ ఇలా నాన్ వెజ్ అవసరం లేని చోట ఈ vankaya biryani చేసామంటే కొంచెం కూడా వదలకుండా తినేస్తారండి. తర్వాత మూత పెట్టేసి దీనిపైన కొద్దిగా వెయిట్ పెట్టాలండి. నేనైతే ఇలా సుత్తి పెట్టేశాను, కొద్దిగా బరువు ఉంటుందనే ఉద్దేశంతో. మన వంకాయ దమ్ బిర్యాని రెడీ. ఆహాహాహాహా, ఈ వాసన చూస్తుంటేనే కడుపు నిండిపోతుందండి.